రామ్ చరణ్ ఉపాసన దంపతులు ఈ జనవరి ముప్పై ఒకటిన పండంటి ట్విన్ బేబీస్ కి జన్మనిచ్చిన సంగతి తెలిసిందే. ఒక పాప, ఒక బాబుకి జన్మనిచ్చారు. ఈ న్యూస్ తో అటు మెగా ఫ్యామిలీతో పాటు మెగా ఫ్యాన్స్ కూడా ఫుల్ ఖుషి అవుతున్నారు. మెగా కపుల్స్ కి సోషల్ మీడియా వేదికగా శుభాకాంక్షలు వెల్లబెత్తుతున్నారు. అయితే చాలా కాలంగా మెగా అల్లు ఫ్యామిలీస్ కి దూరం పెరిగిందనే న్యూస్ నెట్టింట్లో బాగా వైరల్ అవుతున్నాయి. ఈ న్యూస్ కి అల్లు అర్జున్ ఒక పోస్ట్ తో బ్రేక్ చేశారు. దుబాయ్ నుండి వచ్చేసిన అల్లు అర్జున్ ఈ రోజు తన సోషల్ మీడియా వేదికగా రామ్ చరణ్ ఉపాసనలకు కంగ్రాచులేషన్ చెప్తూ, చరణ్ ఉపాసన మరోసారి పేరెంట్స్ అయినందుకు కంగ్రాచులేషన్స్. ఆ సంతోషం, ప్రైడ్ అనేది చిరంజీవి గారి ముఖంలో కొట్టొచ్చినట్టుగా కనిపిస్తుంది. అలాగే చిట్టక్కకు కూడా. వాళ్ళని అలాగే ఎంటైర్ ఫ్యామిలీని అలా చూడడం నాకు చాలా సంతోషంగా ఉంది. వాళ్ళ రాకతో లిటిల్ వన్స్ ఈ ప్రపంచంలోకి కాంతిని తీసుకొచ్చారు. ఈ న్యూ బిగినింగ్స్ లో double the joy, double the love అంటూ పోస్ట్ చేశారు. అల్లు అర్జున్ షేర్ చేసిన ఆ పోస్ట్ ఇప్పుడు నట్టింట్లో వైరల్ గా మారింది.